రావణ సైన్యము ముందు గురురెడ్డి గారు ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే కలసపాడు సెంటర్లో కూర్చొని నా పేరుతో భూమి లేదు అని రికార్డు చూపించుకోమను. నేను ఎన్ని ఎకరాలు ఉందో వాళ్ళకు మేము ఆయన వందల ఎకరాలు ఒక శంఖవరం పొలం అయితే కలసపాడు మండలంలో అన్ని గ్రామ పంచాయతీలు అన్ని గ్రామ పొలం రెవెన్యూ పొలాలలో ఆయనకు భూమి ఉంది. ఆ వ్యక్తి మాట్లాడేటప్పుడు సిగ్గుండాలి. దమ్ము ధైర్యం ఉంటే రమ్మను, కలసపాటి చర్చకు రమ్మను, మేము వస్తాం రెడీ. ఎక్కడికైనా బద్వేలు కాదు ఎక్కడికైనా వస్తాం.
ఎంఆర్ఓ సార్ని అడిగితే అది వాళ్ళు ఆన్లైన్ అయినది, అది ప్రాసెస్ మళ్ళీ మనం చేశారక అంత ఎమర్జెన్సీ కాదు అది. ఒకసారి ఆన్లైన్ అయినాక అప్పుడు ఆన్లైన్ అయింది కదా, నువ్వు అప్పుడు చూసుకోలేదా అని ఇట్నే మాట ఎన్ని మాటలు పోయినా ఇదే మాట మాట్లాడతారు. కానీ అది ఏమి మూడు మాట కలెక్టర్ కాడి స్పందనలో పెట్టినాము. స్పందన వచ్చినప్పుడల్లా వాళ్ళు శా శాతంలే అనేది డివో కాడికి మూడు మాటలు పోయినా, కలెక్టర్ కాడికి రెండు మాటలు పోయినా, ఏ మాటలు పోయినా ఇదే చెప్తారు.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో మొత్తం వచ్చేసి కబ్జా చేసుకొని వాళ్ళ వర్గానికి సంబంధించిన వనిబి మొత్తం వాళ్ళదే. అంతా బినామీలు. ఒక్కొక్కరికి ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు ఉంది. బెంగళూరు ప్యాలెస్ పెట్టుకునే వాళ్ళు కూడా ఇరవై ఎకరాలు ఉంది. వాళ్ళంతా క్యాన్సిల్ చేసి బీదవాళ్ళకు సెంటు రెండు సెంట్లు పంచుతారు. ఈ వచ్చే మంచిదని చెప్తాను. రాజశేఖర ప్రభుత్వంలో ఎక్కించుకునే అన్ని మొత్తం వనిబి మొత్తము దాన్ని అంతా నాటకాలు ఆడిస్తాను. ఎంత ఇది ఎవరినే కానీ టీడీపీ అనేది లేదు, బీదోనికి లేదు భూమి. అంత పెద్దోళ్ళంది. బెంగళూరులో బెస్సులు పెట్టుకునే వాళ్ళు కొనుక్కోకని ముప్పై ఎకరాలు.